యావన్ మంది వైసీపీ నాయకులు అవినీతి పరులుగా మారారు. చిలకలూరుపేట నుంచి వచ్చిన రజని అక్రమ వసూళ్లలో రికార్డు సృష్టించగా కిలారి రోసయ్య అక్రమ మైనింగ్ తో వేల కోట్లు వెనకేసుకున్నారు అని గుంటూరు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఏ వన్ కన్వెన్షన్ హాల్లో బీసీ నాయకుల ఆత్మీయ సమావేశం ఆదివారం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న పెమ్మసాని మాట్లాడుతూ ప్రస్తుతం గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ నుంచి పోటీ చేస్తున్న విడదల రజనీకి ఏ అర్హత లేకపోయినా వైద్యశాఖ మంత్రిగా ఎలా నియమించారు? దళితులకు చెందిన నాలుగు వందల ఎకరాల భూముల్ని ప్రభుత్వానికి అప్పగించడం వలన ఆమెకు మంత్రి పదవి వచ్చింది. అతి తక్కువ ఫీజులు తీసుకుంటూ వైద్యం అందించే డాక్టర్లను కూడా కొందరు అవినీతి పరులుగా వేధిస్తున్నారు. అదేమని అడిగితే ఫీజులు పెంచమని, పెంచిన ఫీజుల్ని ప్రజలపై మోపమని సలహా ఇస్తున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లె ఈశ్వరరావు, వడ్డెర సంఘం రాష్ట్ర అధ్యక్షులు తన్నీరు ఆంజనేయులు, వడ్డెర సాధికార సమితి రాష్ట్ర కన్వీనర్ వడ్డే వెంకట్, పశ్చిమ టీడీపీ బీసీసీఎల్ అధ్యక్షులు చంద్రగిరి బాబు, టీడీపీ జిల్లా పార్టీ కన్వీనర్ జాన్ సైదా తదితరులు పాల్గొన్నారు.
చాలా మంది స్కూల్స్కి వెళ్ళి ఇంజనీరింగ్, ఆర్కిటెక్చర్ చదువుకుంటారు. ఏమి చదువు లేకపోయినా మీ చేతిలో ఉన్నటువంటి శిల్పంతో మీ మీ నాలెడ్జ్ తోటి చక్కగా చెక్కగలిగినటువంటి గొప్ప వ్యక్తులు మీరు అని చెప్తా ఉన్నా ఒకసారి. అయితే మీకు జనరల్గా ఎప్పుడు కూడా సమాజం నుంచి బయటకు రావాలి, పేదరికం నుంచి బయటకు రావాలంటే పిల్లలకి మంచి స్కూళ్ళు ఉండాలి. మీరు కష్టపడి పనిచేసుకుంటే మీ ఆత్మాభిమానానికి తగ్గటువంటి శాలరీ ఉండాలి, ఇన్కమ్ ఉండాలి. అయితే వీళ్ళందరూ చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఇసుకని అంటే ఎక్కడా లేని విధంగా ఇసుకని ఒక మాఫియా లాగా చేసి, ఒక కార్పొరేట్ సంస్థలాగా చేసి మొత్తం ఆయన దోచుకొని కొన్ని లక్షలాది మంది భవన నిర్మాణ కార్మికుల పొట్టగొట్టిన మాట వాస్తవం, అప్పులు పాలైపోయినటువంటి మాట కూడా వాస్తవం. అదే ఈ రోజు కనుక ఈ రాజధాని ప్రాంతం కానీ లేకపోతే మన రాష్ట్రం డెవలప్ అయితే లేబర్కి విపరీతమైన డిమాండ్ పెరిగితే మీకు రోజు కష్టపడు, సంపాదించు, ధర్మార్థ ధర్మార్థ ధర్మంతో కూడిన డబ్బు లక్ష కోట్లైనా సంపాదించుకో, నీ శక్తి మేరకు ట్యాక్స్ కట్టు, చక్కగా బతుకు, పది మందికి నిస్వార్థంగా సేవ చేయనే విధంగా మీ పిల్లలందరికీ చూపించడానికి నేనున్నాను. ఈ ప్రాంతాన్ని కూడా అద్భుతంగా మీరు ఎప్పుడు చూడనటువంటి విధంగా నిరంతరం కష్టపడి మీ అందరికీ ఎంతో కొంత నాకు తెలిసినంతగా మీ అందరికీ ఏదో ఒకటి చేస్తానని మనస్ఫూర్తిగా తెలుపుకుంటా ఉన్నాను. అదే విధంగా అదే విధంగా ఇప్పుడు చాలా ఈ చుట్టుపక్కల ప్రాంతంలో నేను అన్ని తిరుగుతూ ఉంటే ఎక్కువ మంది నాకు చెప్పిన విషయాలు ఏంటంటే వాటర్ ప్రాబ్లం, డ్రైనేజ్ ఇష్యూ, కొన్ని రోడ్లు, నాలుగోది ముఖ్యంగా పక్కా ఇళ్ళు, ఇళ్ల పట్టాలు. ఈ నాలుగు ఎక్కువగా ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్నారు. వీటన్నిటి సమస్యల మీద నీళ్లు మనకి ఎందుకు రావట్లేదు అనే దాని మీద నాకు ఐడియా ఉంది. డ్రైనేజ్ ఇలా ఎందుకు ఉంది అనే దాని మీద ఐడియా ఉంది. ఇళ్ల పట్టాలు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క సమస్య, కొన్ని కోర్టుల్లో ఉన్నాయి, కొన్ని వేరే విధంగా ఉన్నాయి. అయితే ముప్పై